ఒకప్పుడు ఒక చిన్న విత్తనం పెద్ద అడవి అంచులో ఉన్న ఎండిన నేలపై పడింది. చుట్టూ ఉన్న చెట్లు దాన్ని చూసి నవ్వాయి. నీతో ఏమవుతుంది? నువ్వు చాలా చిన్నదానివి, నీ శరీరం చాలా చిన్నగా ఉంది, ఇక్కడ నీళ్లు కూడా ఉండవు అని చెప్పింది. కానీ ఆ చిన్న విత్తనం ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నిశ్శబ్దంగా నేలను పట్టుకొని గట్టి ప్రయత్నం చేసింది. వాన రాకపోయినా, గాలి ఎంత బలంగా వీచినా అది విడివిడిగా పెరిగే ప్రయత్నం చేస్తూనే ఉంది. రోజులు గడిచాయి. ఒకరోజు మెరిసిన మేఘాలు వచ్చి మొదటి చినుకులు పడ్డాయి. ఆ వాన చినుకులు విత్తనం కోసం దేవుని వరంలా వచ్చాయి. కొద్ది రోజుల్లోనే చిన్న మొక్కగా మారింది. దాన్ని చూసి అన్ని చెట్లు ఆశ్చర్యపోయాయి. దాన్ని చూసి అన్ని చెట్లు ఆశ్చర్యపోయాయి. సంవత్సరాలు గడిచాయి. ఆ చిన్న విత్తనం ఇప్పుడు గొప్ప వృక్షంగా మారింది. ఇతర చిన్న మొక్కలకు నీడనిస్తూ, వాటి నీటిని రక్షిస్తూ, పక్షులకు గూటిని ఇస్తూ నిలబడి ఉంది. అప్పుడు దానిని ఎగతాళి చేసిన చెట్లు దాని వద్దకు వచ్చి ఇలా చెప్పాయి, నీకు అసలు భయమేమీ లేదా? ఈ రాళ్ల మధ్య ఎలా పెరిగావు? అప్పుడు ఆ పెద్ద వృక్షం చిరునవ్వుతో చెప్పింది, నన్నెవరు నమ్మకపోయినా పర్వాలేదు, నా మీద నేను పెట్టుకున్న నమ్మకం నన్ను ఇంత వాణ్ణి చేసింది.